కార్తీక పురాణం. కార్తీక మాసం హిందువులు పరమ పవిత్రంగా భావించేటువంటి మాసం అండి. పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రము ఉండడం వలన ఈ మాసానికి కార్తీక మాసం అని చెప్పేసి పేరైతే వచ్చింది. ఈ నెలలో శివకేశవులు ఇద్దరిని గనక మనం పూజించామంటే అత్యంత విశేషమైనటువంటి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసం ఏదీ లేదు. సత్యయుగంతో సమానమైనటువంటి యుగం ఏదీ లేదు. వేదాలతో సమానమైనటువంటి శాస్త్రము ఏదీ లేదు. గంగానది వంటి ఇతర నదీది లేదు అని చెప్పేసి స్కంద పురాణం తెలియజేస్తుందండి. ఎంతో పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణంలో ఉన్నటువంటి కథలు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథలేంటో ఇప్పుడు మనం కార్తీక పురాణము 1వ అధ్యాయం అండి. కార్తీక మహత్యం గురించి శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండమునందలి ఆర్యావర్తమందు నైమిషారణ్యంలో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమమును నిర్మించుకొని సకల పురాణాలు పుణ్యచరితలు వారికి వినిపిస్తూ సూత మహాముని కాలం గడుపుతూ ఉండేవారు. ఒకనాడు శౌనకాది మునులు గురుతుల్యుడుగా సూతను గాంచి, ఆర్య, తమ వల్ల అనేక పురాణేతిహాసాలను వేద వేదాంగ రహస్యాలను సంగ్రహంగా గ్రహించినారు. కార్తీక మాస మహత్యం కూడా వివరించండి, దాని ఫలమును తెలుపు గోరుచుంటుమి. కావున తమరు వ్రతం వివరించవలసింది అని చెప్పేసి కోరుకోవడం అయితే జరుగుతుంది. అంతన సూత మహర్షుల వారు, ఓ ముని పుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసిన విధంగా ఆ గాథను వినిపించెను. అట్టి పురాణ కథ మీకు నేను తెలియజేస్తాను. ఈ కథ వినటం వలన మానవులకు ధర్మార్థములు కలుగుటయే గాక వారు ఇహమునందు పరమునందు సకలైశ్వర్యాలతో తులతూగుతారు. కావున శ్రద్ధగా వినండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. పూర్వము ఒకానొక దినంబున పార్వతీ పరమేశ్వరులు గగనంబున విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకలైశ్వర్యములు కలుగుజేయునట్టిది, సకల మానవులు వర్ణ భేదములు లేక ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులన్నంత వరకు ఆచరించబడేది యగు వ్రతాన్ని వివరించమని చెప్పేసి కోరుకొనును. అంతట మహేశ్వరుడు మందహాసము నరించి, దేవి, నీవు అడుగుచున్న వ్రతం స్కంద పురాణమున చెప్పబడి ఉన్నది. దాన్నిప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగున జనక మహారాజునకు వివరించబోతున్నాడు, చూడుము మిథిలానగరము వైపు అని మిథిలానగరపు వైపు దిశగా చూపిస్తారు.
మిథిలా నగరంలో వశిష్ఠుని యొక్క రాకకు జనకుడు సంతసించి అర్ఘ్యపాదములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలాన్ని శిరస్సు పైన జల్లుకొని, మహాయోగి మునివర్యుల, తమ రాక వల్ల నేను నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రములైతిమి. తమ పాదధూళిచే నా గేహము పవిత్రమైనది, నా దేహం పవిత్రమైనది. తమ రిటకేల వచ్చితిరో సెలవీయండి అని చెప్పేసి వేడుకుంటారన్నమాట. అందువలన వశిష్ఠుడు, జనక మహారాజా, నేను ఒక మహాయజ్ఞాన్ని చేయతలపెట్టి తిని, దానికి కావలసిన అర్ధబలము, అంగబలము, నన్ను అడిగిన క్రతువులు ప్రారంభించవలనని నిశ్చయించుకుని ఇటు వచ్చి తిని అని చెప్పేసి పలుకగా, జనకుడు, మునిచంద్రమ, అటులనైతే స్వీకరించండి, కానీ చిరకాలము నుండి నాకు ఒక సందేహం కలదు. తమ బోటి దైవజ్ఞులను అడిగి సంశయాన్ని తీర్చుకోదలచి తిని, నా అదృష్టము కొలదు అని చెప్పి ఈ అవకాశం నా అదృష్టం కొద్దీ ఈ అవకాశం అనేది నాకు దొరికింది అని చెప్పేసి అంటారన్నమాట. గురురత్న, సంవత్సరములో కల్లా మాసాలలో కార్తీక మాసమే ఎందుకు అంత పవిత్రమైనటువంటిది, ఆ కార్తీక మాసం గొప్పతనం ఏమిటి అని సంశయమును నాకు చాలా కాలం నుంచి ఉంది. కావున తాము కార్తీక మహత్యం గురించి వివరించవలసిందిగా అని చెప్పేసి ప్రార్థిస్తారు. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయాన్ని తీర్చగలుగుతాను. నే చెప్పబోయే ఈ వ్రత కథ సకల మానవులు ఆచరించదగినది, సకల పాపహరమైనది. ఈ కార్తీక మాసం హరిహర స్వరూపము. ఈ మాసమునందు చరించు ఈ మాసంలో చేసేటువంటి అంటే ఆచరించేటువంటి వ్రతాల యొక్క ఫలం ఇంత చెప్పవలను కాదు, వినుటకు కూడా చెప్పడమే కాదు, వినడం కూడా చాలా ఆనందదాయకమైనటువంటిది. అంతనే కాక విన్నంతనే మాత్రాన ఎట్టి నరక బాధలు లేక ఇహమునందు పరమునందు సౌఖ్యమును పొందగలరు. నీ బోటి సజ్జనులు ఈ కథను అడిగి తెలుసుకొనుట చాలా ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకించండి, ఇట్లా చెప్తున్నాను అని చెప్పేసి వశిష్ఠుడు కార్తీక వ్రత విధానాన్ని తెలియజేయడం జరిగింది. మిథిలాధీశురా, జనక మహారాజా, ఓ మానవుడైనను ఏ వయసువాడైనను ఉచ్చ నీచ అనే భేదం లేక కార్తీక మాసంలో సూర్య భగవానుడు తులారాశి యందొడుగు వేకువజామున లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానాన్ని ఆచరించి దాన ధర్మాలను దేవతా పూజలను చేసినచో దాని ఫలన అగణిత పుణ్య ఫలం లభించును. కార్తీక మాస ప్రారంభం నుండి ఇట్లా చేయుచు విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరించుచుండవలెను. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవతయగు దామోదరునకు నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకాలు రానియ్యకు, నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతాన్ని ప్రారంభించాల్సి ఉంటుంది. మనం ముందుగా కార్తీక స్నాన విధానం తెలుసుకుందామండి. ఓ రాజా, ఈ వ్రతమాచరించుచు దినములలో సూర్యోదయానికి పూర్వమే లేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి పోయి స్నానం ఆచరించి నదికి వెళ్ళి స్నానం ఆచరించి గంగకు, శ్రీమన్నారాయణకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా నీట మునిగి సూర్య భగవానునకు అర్ఘ్యపాద్యము వసంగి పితృదేవతలకు క్రమప్రకారంగా తర్పణాలు పెడుతూ గట్టుపై 3 దోసెలు నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసంలో పుణ్య నదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదులలో ఏ నదిలో అయినా సరే స్నానమాచరించిన ఎడల గొప్ప ఫలితం కలుగును. తడి బట్టలు వీడి మడి బట్టలు కట్టుకుని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పుష్పాలు తానే కోసుకు తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యాలతో భగవంతుని పూజ చేసి గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకున్న పిమ్మట అతిథి అభాగ్యతులను పూజించి వారికి ప్రసాదం ఇచ్చి తన ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ లేక రావి చెట్టు మొదటిలో కానీ కూర్చుని కార్తీక పురాణం చదవవలెను. ఆ సాయంకాలంలో సంధ్యావందనం ఆచరించి శివాలయం నందు కాని విష్ణాలయం నందు కాని లేక తులసి చెట్టు వద్ద కాని దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేయించి స్వామికి సమర్పించుకోవాలి. అందరికీ పంచిపెట్టి ఆ తర్వాత తాను భుజించాలి. మరునాడు మృష్టాన్నముతో భూత తృప్తి చేయవలెను. ఈ విధంగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పూర్వమునందున్న ప్రస్తుత జన్మమునందు చేసిన పాపము పోయి మోక్షమును అర్హులు అగుదురు. ఈ వ్రతం చేయుటకు అవకాశం లేని వాళ్ళు వ్రతం చేసిన వారులను జూచి వారికి నమస్కరించినచో వారికి కూడా తత్సమాన ఫలం దక్కుతుంది. ప్రథమాధ్యాయం మొదటి రోజు
సమాప్తం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.